Hello, welcome back to our channel Hari Sivaramprasad Sastry. ఈరోజు విశేషమైనటువంటి కార్యక్రమం, చాలా పండుగ వాతావరణం మా ఇంటి దగ్గర. మా మేనల్లుడు చిరంజీవి ఇంగువ ఉమాశంకర్ శాస్త్రి, శ్రీమతి సాయి లలిత దంపతుల ఏకైక కుమార్తె చిరంజీవి నవ్యదీపిక ఓణీల ఫంక్షన్ కార్యక్రమం వేడుక జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఐదవ రోజు అట్లబంతి అనేటువంటి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. దీనికి బంధువులంతా కూడా, పిల్లలు పెద్దలు అందరూ చక్కగా పెందలాడి, అంటే పొద్దున్నే బయలుదేరి అందరూ కూడా మా ఇంటికి విచ్చేసి మా అమ్మాయిని ఆశీర్వదించడానికి వచ్చారు. వచ్చి ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు పిల్లలంతా కూడా. ఇందులో సుమ్మి, తర్వాత శారద, వీళ్ళు, తర్వాత పిల్లలు, మిగతా వాళ్ళందరూ కూడా అలంకారం చక్కగా చేస్తూ ఉన్నారు. ఇందులో మేము మిగతా వాళ్ళమంతా కూడా చిన్న చిన్న కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోతున్నాం. పూలు, పండ్లు, అలానే కావలసినటువంటి అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకుంటూ చాలా సందడిగా ఎంజాయ్ చేస్తూ ఈ వేడుకని జరుపుకుంటూ ఉన్నాం. దీనిలో భాగంగా రేపు మళ్ళీ 6వ తారీఖు నాడు విశేషమైనటువంటి ఫంక్షన్ ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్గా కొద్ది మంది, అంటే ఒక 20-30 మందితో ఈ ఫంక్షన్ కార్యక్రమం చాలా గ్రాండ్గా జరుపుకోవడం జరిగింది. ఇప్పుడే కార్యక్రమం మొత్తం అయిపోయి అందరూ కూడా చిరంజీవిని ఆశీర్వదించి అక్షతలు వేయించి, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మాకు దగ్గరలో వైరాల ఉన్నటువంటి వేద పాఠశాల నుండి అందరూ వేద పండితులు పిల్లలంతా కూడా దాదాపు 21 మంది పిల్లలంతా కూడా వారి గురువు గారు, వారి సతీమణి, వారి దంపతులతో చక్కగా అందరూ కూడా విచ్చేసి పాపని ఆశీర్వదించి కొద్దిగా వేదపారాయణ చేసి, ఆ తర్వాత భోజన కార్యక్రమాలు అందరం కూడా భోజనాలన్నీ కూడా చేసి వాళ్ళు ఇచ్చినటువంటి తాంబూల చందన కార్యక్రమాలన్నీ కూడా జరుపుకున్నాము. ఎంతో వైభవంగా చేసుకున్నాము. ఈరోజు చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నది. అలానే ఈ కార్యక్రమానికి అమ్మమ్మలు దూరం నుంచి, అలానే మేనమామలు, అలానే బాబాయిలు, అలానే పిన్ని, తర్వాత పాపకి వీళ్ళ బంధువులు, అలానే మేనత్తలు, మేనమామలు అందరూ కూడా వచ్చారు. దాదాపు 20-30 మంది అయినాము. చక్కగా ఉదయం నుంచి అట్లు పోయటం, వీళ్ళంతా కూడా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళంతా కూడా అట్లు పోయటం, అట్లన్నీ కూడా సదురుకోవడం చేస్తున్నారు. దీంతోపాటు గిఫ్ట్లు చూడండి, ఎక్కడెక్కడి నుంచో తీసుకొని వచ్చారు. మంచిగా గిఫ్ట్లు తీసుకొని వచ్చారు. దూరంగా వెళ్ళి ఖమ్మం నుంచి, విజయవాడ నుంచి కొన్ని గిఫ్ట్లు తీసుకొని వచ్చి ఆ గిఫ్ట్లు ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. మంచిగా పసుపు, కుంకుమ, అలానే దాంట్లో వేయాల్సినటువంటి స్వీట్స్.
అందరం సరదాగా కూర్చొని చాలా చక్కగా మాట్లాడుకుంటూ, మధ్య మధ్యలో జోక్స్ చేసుకుంటూ, ఎంతో ఆనందంగా సంతోషంగా గిఫ్ట్లన్నీ కూడా ప్యాక్ చేసుకుంటూ మంచిగా కూర్చొని సరదాగా గిఫ్ట్లు ఈరోజు ప్యాక్ చేసాము. ఆ తర్వాత భోజనాలు అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేసి చక్కగా భోజనాలు అయిన తర్వాత వాళ్ళందరికీ కూడా ఈ గిఫ్ట్లన్నీ కూడా అందరికీ తలా ఒకటి ఇచ్చి పంపించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మా పాప, ముఖ్యంగా మా నవ్యదీపిక చాలా సంతోషపడ్డది. ఈ కార్యక్రమానికి మా అమ్మాయి, ముఖ్యంగా మా అమ్మాయి శారద, చిరంజీవి శారద, మా అమ్మాయి కొత్తగూడెం నుండి రావటం, మా సుమ్మి వాళ్ళంతా కూడా చిట్యాల నుంచి రావటం, అట్లానే మా తమ్ముడు వాళ్ళు ఖమ్మం నుంచి రావటం, ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చి అందరం కలిసాము ఈ రోజున. చాలా ఆనందంగా చాలా టైం తీసుకొని మంచిగా ఎంజాయ్ చేసాం అంతా కూడా. మీరందరూ కూడా చూసి పాపని ఆశీర్వదించగలరు.
హాయ్ అండి, నా పేరు నవదీపు. మా చెల్లి రజస్వల ఫంక్షన్కి, నవ్యదీపిక నవ్యశ్రీ ఫంక్షన్కి మా గురువుగారు ఇంకా మా పాఠశాల విద్యార్థులందరూ వచ్చి భోజనము ఆశీర్వచనము చేసి పండ్లు పలహారాలు తీసుకొని ఆశీర్వచన తాంబూలాలు ఇచ్చి ప్రశాంతంగా ఎవరి స్థావరానికి వారు వెళ్ళిపోయారు.
హైమతి ఏం చెప్పదే వస్తుంది.
ఒకసారి చూడండి అమ్మగారు, అందరు ఒకసారి కొద్దిగా వెనక్కి జరగండి. అది అమ్మగారు మీరు ముందుకు రండి. ఓకే, ఇటు చూడండి ఒకసారి.
ఇట్లా పట్టుకో స్వీట్.
Okay, ready.
పైన పెట్టుకో, చెప్పు పైన పెట్టి ఏం కాదు, దాని పైన పెట్టుకో బాక్స్.
పైన పైన పెట్టే కదా.
అది.
ఇంకోటి ఉంది కలర్.
అట్లా. ఏం కాదు. అది వెనక మూడు రావాలి.
రెడ్ పెట్టండి అక్కడ.
వచ్చారు మీరు ఇందాక. వచ్చావమ్మి.
వెళ్ళు అటు వెళ్ళు, కుర్చీలో కూర్చో పోయి. అక్కర్లా, నువ్వు అక్కర్లా. నువ్వు కుర్చీలో కూర్చో.
కుర్చీలో కూర్చోమ్మ నువ్వు. కూర్చో.
పెట్టింది.
లేదా అమ్మా, చెప్పక్కర్లేదు.
మంచిగా కూర్చోరా నువ్వు. హాయ్.
ఎవరు?
నవ్య మంచిగా కూర్చో, వీడియో తీస్తారట.
చీర మంచిగా అనుకో, జాకెట్ పైకి అనుకో.
అమ్మ ఫ్రీ కూర్చో నువ్వు మంచిగా. చీర దాన్ని తీసుకొచ్చింది.
వెనక నుంచి ముందుకు తీసుకో. ఇటు ఇటు నీకు అన్నది ఇట్లా పైకి పైకి అన్నది ఇట్లా లాక్కో.
వెనక్కి వేసుకో తల్లి.
అయిపోయింది. పైన పెట్టా, కింద పెట్టా.
వెనక్కి వేసుకో జడ.
పెడుతుంది, ఇప్పుడు పెడుతుంది.
తల్లి.
అమ్మ, దాని ముందు చీర మంచిగా అనుకోవడం చెప్పు, కుర్చీలు లాక్కోవడం చెప్పు. అట్లా కాదమ్మా, ఇది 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 ఇటు లాక్కోమని చెప్పండి. చెప్పమ్మా, నీ చీరతో చూపించు దానికి. నువ్వు కూడా ఇలా తయారయ్యావు.
అట్లా అది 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 చెప్పాలి మీరు క్లియర్గా. నువ్వు ఆగవే.
మావయ్య అక్క కవర్.
చూడండి మాకు అందరు ఒకసారి. Okay, ready. Okay, మళ్ళీ ఒకసారి చూడండి ఇటు. అమ్మగారు, రైట్.
పోతే ఏమో.